ఉంది. అయితే స్టేట్ గవర్నమెంట్ మాట ఇది మాట్లాడేకి ముందరకు రావాల్సి ఉండే వాళ్ళు మాట్లాడుతూ ఉండారు. అయితే మేజర్ డిమాండ్ వాళ్ళు సెటిల్ చేసేదానికి రెడీ లేదు. ఇప్పుడు మేజర్ డిమాండ్ అంటే మనకు ఇది మేము ఇప్పుడు ఆల్రెడీ చెప్పినట్లు ఒకటి వేజ్ ఇంక్రీజ్ చేయాలా, రెండోది గ్రాడ్యుటీ యాక్ట్ని అమలు చేయాలా అనేది రెండు మేజర్ డిమాండ్లు పెట్టాము. సో ఇప్పుడు వాళ్ళు ఏమని చెప్తా ఉన్నారంటే వేజెస్లు మేము ఇచ్చాము అని. అయితే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఒక థౌజండ్ రూపీస్ మాత్రమే అంగన్వాడీ వర్కర్ హెల్పర్కి ఇప్పుడు ఇంక్రీజ్ చేసిండేది. దాన్ని ఇడిస్తే ఇంకెక్కడనూ వాళ్ళు ఏమీ చేసిండలేదు. అంటే మీరే కొంచెం యోచన చేయండి, ఐదు ఏండ్లకి వెయ్యి రూపాయలు మాత్రమే జీతం పెంచుతామంటే సో ఇది న్యాయమా? ఇది ఒక న్యాచురల్ జస్టిస్ అన్న మాకు ఇవ్వాలి కదా. ఎలాంటి అంగన్వాడీ వర్కర్లతో పని పెరిగింది, ముప్పై రెండు లక్షలు బెనిఫిషియర్స్కి ప్రతి దినాలు సేవలు చేస్తూ ఉండరు. ఇప్పుడు అంగన్వాడీ పని అంటే సోషల్ రీస్ట్రక్చర్ అని అనేక ఈ సొసైటీని హెల్తీగా ముందుకు తీసుకొని పోయే పని మేము చేస్తూ ఉండేది. అట్లా ఒక పనికి వాళ్ళు దాన్ని కమాడిటీగా చూడక ఒక సర్వీస్గా చూడాలా, ఆ సర్వీస్గా ఇప్పుడు చూస్తూ ఉండలేదు అనేదనే ఈ టోటల్ యాటిట్యూడ్లో ఇప్పుడు మనకి కనపడుస్తూ ఉండేది. అందుకే ఇప్పుడు కూడా మేము డిమాండ్ చేసేది ఏమంటే వేజ్ ఇంక్రీజ్ చేయాలా, గ్రాడ్యుటీ అమలు చేయాలి. మీద మేము యాక్షన్ తీసుకుంటామంటే అది మీకు వ్యతిరేకం అవుతుంది, రివర్స్ అవుతుంది. ఎలాంటే ఇదివరకు కూడా అంగన్వాడీ స్ట్రగల్ పీస్ఫుల్గా నడుస్తూ ఉంది. అయితే ఇప్పుడు మీరు దాన్ని రొచ్చుకొడతా ఉండారు. రొచ్చుకొట్టే పని ఇంకా తీసేసేది అంటే అర్థమేమి? ఏం మేము చేసిండే క్రైమ్ ఏమి అంటే ఈ దేశంలో మన రాజ్యాంగం ప్రకారముగా మేము ఒక యూనియన్ చేసుకొని మీకు స్ట్రైక్ నోటీస్ స్ట్రైక్ నోటీస్ ఇచ్చి మూడేండ్లు ఇంకా వెయిట్ చేసి మీరు ఏమీ కూడా చేయక ఉన్నప్పుడు ఇప్పుడు కూడా మేము సమ్మం చేస్తే ఆ సమ్మంని మీరు ఎస్మా తీసుకొని వస్తే ఎస్మా తీసుకొని వచ్చి మేము మిమ్మల్ని పని ఇంకా పెరికేపిస్తాము అని మీ ఇది పీడీలు, మీ సిడిపోలు, మీ సూపర్వైజర్లు వచ్చి మాట్లాడితే దాన్ని ఏమనుకోవాలా? అంటే మీరు ముఖ్యమంత్రి గారు ఏమి మీరు ఎలక్షన్ టైంలో ఒక అష్యూరెన్స్ ఇచ్చిరి, ఆ అష్యూరెన్స్ని ఈ మీరు కాపాడుకొనక మీ ఒక పవర్ని మీరు ఇట్లా ఉపయోగిస్తారు అంటే ఇది కరెక్ట్ పద్ధతి కాదు అని. ఇంకా అంగన్వాడీ వాళ్ళు మాకి ఇది జీతాలు తక్కువ ఉండొచ్చును, సోషియో ఎకనామిక్ స్టేటస్ మాత్రమే మాకి తక్కువ ఉండేది. అయితే వేరే యావ పవర్ మాకి తక్కువలే. ఈ బదు మేము వన్ ల్యాక్ ఉమెన్ ఉండాము. వన్ ల్యాక్ ఉమెన్ వచ్చి ఒక తోటకి అసెంబ్లీ అయితే మీరేం చేస్తారండి? ఏమైతుంది? మీ ఇంకా నడుస్తూ ఉంది. సో ఫైనల్ క్లించెస్లోనే ఇప్పుడు గవర్నమెంట్ వస్తూ ఉంది. మేము ఇంకాను కూడా ఆంధ్రలో పోరాటానికి ఖాళీ లేదు. ఎలాంటే ఒక పీస్ఫుల్గా దీన్ని సెటిల్ చేసుకోవాలా అనే దాంట్లో ఒక ప్రయత్నాలు నడుస్తూ ఉంది. ఈ ప్రయత్నాల్ని మా వీక్నెస్ అని మీరు అనుకుంటే దాని ప్రతిఫలం నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో మీరు డెఫినెట్గా మీరు దీన్ని అనుభవించాలా. ఎలాంటే ఒక అంగన్వాడీ వర్కర్ ఈ మనసు చేస్తే ఒక ఊర్లో మీ విరుద్ధంగా క్యాంపెయిన్ చేస్తే మీ పొజిషన్ ఏమైతుంది అనేది కూడా మీరు కొంచెం దీంట్లో లెక్కాచారం తీసుకోవాలనేదాన్ని నేను ఈ మీడియా ముఖాంతరంగా చెప్పేకి ఇష్టమైతే ఇష్టపడతాము. సో ఇప్పుడు మీరు అలా లేదు నేను పీస్ఫుల్గా సెటిల్మెంట్ చేసుకుంటాను అంటే మీరు సెటిల్మెంట్కి రావాలా, లేకపోతే మా స్ట్రగల్ సీరియస్ అవుతుంది అనగా మాకే పోలీస్ వాళ్ళకి పడుతుంది, లాఠీ చార్జ్లు అవుతుంది. ఆ పేరు ఎవరికి వస్తుంది? పోలీస్ డిపార్ట్మెంట్కి రాదు, మీకే వచ్చేది. ఎవరు దానికి లీడర్షిప్ ఇస్తారో గవర్నమెంట్ వాళ్ళకి వస్తుంది ఆ క్రెడిట్. అందుకోసము మీరు ఆడబిడ్డల మీద లాఠీ చార్జ్ చేపించారు, చేపించిన గవర్నమెంట్, ఆడబిడ్డల్ని జైలు కంపించిన గవర్నమెంట్ అన్న పేరు తీసుకుంటారు. లేకపోతే ఆడబిడ్డల ఇష్యూస్లో జగన్ గారు మాటుకతికి వచ్చి మంచిగా సెటిల్మెంట్ చేశారు అనే పేరు తీసుకుంటారు. లెఫ్ట్ you అనేది మేము చెప్తా ఉన్నాం.